మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని బ్రీఫ్ గా చూద్దాం.
అనిల్ రావిపూడి మేకింగ్ లో బాలయ్య చేయబోతున్న మూవీలో రాజశేఖర్ స్పెషల్ గెస్ట్ గా కనిపించబోతున్నాడు. కామెడీ పాత్రలో కితకితలు పెట్టబోతున్నాడు. సొంత గొంతుతో డబ్బింగ్ చెప్పబోతున్నాడు అని అంటున్నారు. Nikhil Siddharth movie Karthikeya 2 release కి రెడీ అయింది. వచ్చే నెల 22న ఈ మూవీ దండెత్తబోతోంది. ఇక టీజర్ ని రెడీ చేసింది film team. Megastar Chiranjeevi movie Godfather release కి ముందే హాట్ టాపిక్ అయింది. హిందీ శాటిలైట్ డిజిటల్ రైట్స్ 42 కోట్లకు సేల్ అయినట్టు ప్రచారం జరుగుతోంది. నార్త్ లో ఇప్పుడిదే పెద్ద వార్తగా మారింది. యంగ్ హీరో రామ్ కొత్త అవతారం ఎత్తాడు. హీరోగా the warrior తో అటాక్ చేయబోతున్న తను కొత్త రంగంలోకి దిగాడట. వైజాగ్ రైట్స్ తీసుకుని డిస్ట్రిబ్యూషన్ రంగంలోకి అడుగు పెడుతున్నాడు. మురళి కొండ సురేఖ దంపతుల జీవిత కథ ఆధారంగా రూపొందించిన సినిమా కొండ. రామ్ గోపాల్ వర్మ తీసిన ఈ సినిమాలో కొండ మురళి పాత్రలో త్రిగుణ్, సురేఖ పాత్రలో ఇర్రా మోర్ నటించారు. వివాదాలకు welcome చెప్పే వర్మ చేసిన ఈ ప్రయోగం ఈ వారమే విడుదలవుతోంది. అవికా గోర్, శ్రీరామ్ కీరోల్లో తెరకెక్కిన movie 10th class diaries. Achyutarao, P Raviteja Manyam సంయుక్తంగా నిర్మించిన ఈ సినిమాతో అంజీ దర్శకుడిగా పరిచయం అవుతున్నాడు. ఇక ఈ సినిమా జూలై 1న వరల్డ్ వైడ్ గా రాబోతోంది. నిర్మాత ఎంఎస్ రాజు దర్శకత్వంలో తీసిన కొత్త ప్రయోగం 7 Days 6 Nights. Dirty హరితో హిట్ కొట్టిన ఎంఎస్ రాజు మరోసారి అదే రూట్ లో చేసిన ప్రయోగం 7 Days 6 Nights. ఈ మూవీ కూడా ఈ వారమే థియేటర్స్ లో రాబోతోంది. ఫిల్మ్ టీమ్ ప్రమోషన్ షురూ చేసింది. సాయి చరణ్ పల్లవి కాంబినేషన్ లో శ్రీనివాస్ దర్శక నిర్మాతగా తెరకెక్కిస్తున్న మూవీ ఐక్యూ. ఇవాళ సెట్స్ పైకి వెళ్లిన ఈ మూవీ యూత్ఫుల్ కాన్సెప్ట్ తో తెరకెక్కబోతోంది. టాలీవుడ్ టాకీస్ లో సందడి చేసేందుకు మరో థ్రిల్లర్ రెడీ అవుతోంది. ప్రీ ప్లాన్డ్ టైటిల్ తో రాబోతున్న ఈ సినిమా కంప్లీట్ సైకలాజికల్ థ్రిల్లర్ గా రాబోతోంది. ఈ శుక్రవారమే వరల్డ్ వైడ్ గా థియేటర్స్ లో సందడి చేయబోతోంది.